శ్రీకాకుళ మేత్రాసనం శ్రీకాకుళ మేత్రాసన పాలకి క్రైస్తవుల సహాయమాతకు అంకితమనర్చబడిన రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ప్రార్థన. సర్వశక్తిగల నిత్య సర్వేశ్వర, ప్రేమగల మా తండ్రి, మానవాళి పట్ల అపార వాత్సల్యముతో నీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తును ప్రసాదించి వారిని పాపము నుండి రక్షించి మోక్షార్హులను చేశారు. వారికి మాతృమూర్తిగా కన్యకైన మరియమాతను ఎన్నిక చేసి నీ కుమారుని ద్వారా మానవాళికి తల్లిగా ప్రసాదించారు. ఈ అపూర్వమైన అమూల్యమైన కానుకను నిండు వందనాలు మీకు అర్పిస్తున్నాము. మరియ తల్లి తన జీవిత కాలములో మీ వాక్కును ఆలించి, ఇదిగో ఏలిన వారి దాసురాలను, మీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంటూ అన్ని వేళలా వినయభావముతో దీనత్వముతో జీవించినది. అవసర వేళలో తన దాయాది ఎలిజబెత్తమ్మను సంధించి మూడు మాసములు ఆమెకు సేవలు చేసింది. అదే విధముగా కానాపల్లి పెళ్లి విందులో ద్రాక్షారసము కొరవడినప్పుడు తన కుమారునిలో విశ్వాసముంచి ఆయన ద్వారా అద్భుత రీతిలో నీటిని ద్రాక్షారసముగా మార్పించి పెండ్లి వారికి సహాయమునర్చినది. తన కుమారుడు సిలువ మోయిచుండగా ఎదురు వెళ్ళి తనను ఓదార్చుతూ ధైర్యం చెప్పింది. అదే విధముగా సిలువ చెంత నిలిచి నేను నీతో ఉన్నాను అని అండగా నిలిచింది. ఆమె జీవితమంతా పరుల క్షేమమే పరోపకారకంతో ఎందరికో సహాయము చేసి క్రైస్తవుల సహాయమాతగా పేరొందింది. గత ముప్పై సంవత్సరాలుగా శ్రీకాకుళం మేత్రాసన పాలక పునీతురాలుగా ఈ మేత్రాసనములోను ఇరుగు పొరుగున ఉన్న మేత్రాసనములోని ప్రజల మనవులను ఆలకిస్తూ అనేక మంది భక్తులకు ఎన్నో రీతులుగా సహాయమునర్చి ఈనాడు మరియగిరిలో క్రైస్తవుల సహాయమాతగా పేరొంది ఎన్నో అద్భుత కార్యములను తన కుమారుని వేడుకొని నెరవేరుస్తూ ఆదుకుంటుంది. మేత్రాసనం ముప్పై వసంతాల పండుగను చేసుకుంటున్న ఈ తరుణములో ఈ సంవత్సరాన్ని క్రైస్తవుల సహాయమాతకు అంకితమనర్చుతూ ఆమె ప్రార్థనా సహాయాన్ని మేత్రాసన ప్రజలందరూ అర్థిస్తూ ఉన్నారు. ఈ మేత్రాసనములో పనిచేయుచున్న మేత్రానులను, గురువులను, మఠవాసులను, దైవ ప్రజలందరినీ తన పుణ్య వేడుదల ప్రార్థన ద్వారా కాచి కాపాడాలని వేడుకుంటూ ఉన్నాము. ఈ మనవులను మా రక్షకుడైన క్రీస్తు ప్రభుని ద్వారా మరియ తల్లి మధ్యస్థ ప్రార్థనలతో ఏకీభవించి తండ్రి దేవుణ్ణి వేడుకుంటున్నాం. ఆమేన్.
క్రైస్తవుల సహాయమాత మా కొరకు వేడుకొనండి. క్రైస్తవుల సహాయమాత మా కొరకు వేడుకొనండి. క్రైస్తవుల సహాయమాత మా కొరకు వేడుకొనండి.